శ్వాస తీసుకుంటూ కాళ్ళని చేతుల్ని చాపండి. కుడి మడాన్ని రైట్ సైడ్ నైంటీ డిగ్రీస్ తిప్పండి. Very good. శ్వాస వదిలేస్తూ కుడి చేతిని నేలకు తాకించండి. ఎడం చేతిని మీదకు తీసుకువెళ్ళి ఎడం చేయి వైపు చూడండి. అయితే మొదటి రోజే ఇంతవరకు మీరు బెండ్ కాకపోవచ్చు, ఏమీ పర్వాలేదు. ఫస్ట్ నీని టచ్ చేయడానికి ట్రై చేయండి. నీ టచింగ్ చేయండి. మొదట్లో ఇలా మొదలుపెట్టి అలా మెల్లగా కిందకి రండి. తర్వాత యాంకిల్ టచింగ్ వరకు వచ్చి యాంకిల్ నుంచి అలాగ నేలకి టచ్ చేయండి. మీకు ఇంకా సులువుగా చేసుకోవడానికి కొత్తల్లో కొంచెం మీ యొక్క నీని బెండ్ చేసుకున్నా పర్వాలేదు. ఈ పొజిషన్లో ఫైవ్ కౌంట్స్ ఉండి శ్వాస తీసుకుంటూ మళ్ళీ స్ట్రైట్గా నిల్చోండి. Very good. ఇప్పుడు మళ్ళీ కాళ్ళు చేతులు దగ్గరికి తీసుకురండి. దగ్గరికి వచ్చేటప్పుడు కూడా చూశారు కదా, ఇలా నీని బెండ్ చేసి రావాలి. ఇష్టం వచ్చినట్టు రావడానికి ప్రయత్నిస్తే అవుట్ ఆఫ్ బ్యాలెన్స్ అవ్వచ్చు. ఇప్పుడు ఎడం వైపు చేద్దాం. మ్యాట్కి అదర్ వైపుకి రండి. సేమ్ ఇందాకట్లాగే శ్వాస తీసుకుంటూ కాళ్ళు చేతుల్ని ఎడంగా చాపండి. ఎడం మడాన్ని నైంటీ డిగ్రీస్ తిప్పండి. శ్వాస వదిలేస్తూ ఎడం చేతిని నేలకు తాకిస్తూ కుడి చేతిని మీదకి పాయింట్ చేయండి అండ్ కుడి వేళ్ళని చూడండి. ఒక ఐదు కౌంట్లు ఇలా ఉన్న తర్వాత నార్మల్కి వచ్చేయండి. ఈ ఆసన కుడివైపు ఐదు సార్లు, ఎడం వైపు ఐదు సార్లు చేసుకోండి. శ్వాస తీసుకుంటూ స్టాండ్ స్ట్రైట్. ఇప్పుడు రెండు కాళ్ళు చేతులు దగ్గర తీసుకురండి. ఈ ఆసన మొత్తం శరీరానికి అంతటికీ ఉపయోగపడేటువంటిది. దీనివల్ల సైడ్స్లో ఉన్నటువంటి కొవ్వు బాగా తగ్గుతుంది. కాళ్ళు కూడా మంచి టోన్ అయ్యి మంచి శరీరాకృతి వస్తుంది. ఇది మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నటువంటి ఆసనం. త్రికోణాసనం బాగా అభ్యాసం చేశారు కదా. తర్వాత మంచి లాభదాయకమైన ఆసనము వజ్రాసనం. దాని పేరులోనే ఉంది వజ్రం లాంటిది అనేసి, అంటే అంత మంచి ఆసనం ఇది. వజ్రాసనంలోకి రావడానికి ఇలా కింద కూర్చుని మెల్లగా రెండు కాళ్ళని వెనక్కి మడిచి రెండు హీల్స్ మీద కూర్చోడానికి ప్రయత్నం చేయండి. వజ్రాసనం భోజనం అయిన తర్వాత చేయగలిగినటువంటి ఏకైక ఆసనం. లంచ్ తర్వాత, డిన్నర్ తర్వాత కొద్ది క్షణాలైనా సరే ఇలా కూర్చోండి. బెనిఫిట్ ఏంటి అని మీకు డౌట్ వస్తుందా? దీనివల్ల డైజెషన్ చాలా బాగా అవుతుంది. గ్యాస్, అరగకపోవడం లాంటి సమస్యలు ఉన్న వాళ్ళు ప్రతినిత్యం భోజనం అయిన తర్వాత కాసేపు ఇలా కూర్చుంటే వాళ్ళకే తేడా తెలుస్తుంది.
కొత్తలో ఒక పది సెకండ్లు ఇరవై సెకండ్ల దగ్గర మొదలుపెట్టి అలాగ రెండు మూడు నిమిషాలు కూడా కూర్చోవచ్చు. ఒకవేళ మీకు మోకాళ్ళ నొప్పులు లేదంటే కాళ్ళ నొప్పులు కానీ ఉన్నట్లయితే కింద ఏదన్నా పిల్లో కానీ ఒక మెత్తని రగ్గు కూడా వేసుకుని అభ్యాసం చేయొచ్చు. Very good. వజ్రాసనంలో ఇలా ఉన్నంతసేపు ఉండి ఎలా బయటికి రావాలో కూడా క్లియర్గా చూడండి. చేతులను ఒక వైపుకు తీసుకురండి, కాళ్ళని ఇంకో వైపుకు తీసుకెళ్ళి మెల్లగా శిథిల దండాసనంలో రిలాక్స్ అవ్వండి. వజ్రాసనం అయిన తర్వాత ఇలా రిలాక్స్ అవ్వడం చాలా ముఖ్యం, లేదంటే కాళ్ళు పట్టేస్తాయి.